Hello everyone, Jambo. ఈరోజు కెన్యాలో ఒక Business Seminar జరుగుతుందండి. దానికైతే ఇన్విటేషన్ వచ్చింది. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి, చూపిస్తాను రండి.
మొత్తానికి మనం బిజినెస్ మీటింగ్ సెమినార్కి అయితే వచ్చేసాము. కెన్యాలో ఒక పెద్ద హోటల్లో అయితే ఈ సెమినార్ కండక్ట్ చేస్తున్నారు. స్టార్టింగ్లో మన డీటెయిల్స్ అయితే ఇలాగ రాసేసుకొని లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన వెంటనే కొన్ని కంపెనీ వాళ్ళు వాళ్ళ ప్రోడక్ట్ డిస్ప్లేలో పెట్టయితే ఉన్నారు.
హాయ్.
ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉండాలి కదా ఈ సెమినార్ దేనికి సంబంధించిందో అనేది. అదేనండి, కన్స్ట్రక్షన్ కంపెనీకి సంబంధించిన సెమినార్ ఇది. నైరోబీలో ఇలాంటి సెమినార్స్ కండక్ట్ చేసినప్పుడు కంపల్సరీ టీ స్నాక్ అనేది పెడతారు. ఇక్కడ అవే పెట్టారు. సెమినార్ అయిపోయిన వెంటనే వచ్చి అందరూ టీ స్నాక్స్ అయితే తీసుకుంటారు. ఇక్కడ మీరు చూస్తున్న స్టాల్స్ అన్ని కన్స్ట్రక్షన్ మెటీరియల్ కి సంబంధించిన కంపెనీ స్టాల్స్. ఇక లోపలికి వెళ్ళి సెమినార్ ఎలా జరుగుతుందో చూద్దాం రండి. ఈ స్నాక్సే కాదండి, ఇక్కడ రిఫ్రెష్మెంట్స్ కూడా పెట్టారు. ఇలా తీసుకొని రిఫ్రెష్మెంట్స్ అలా లోపలికి వెళ్ళాలి. చూడండి ఎంతమంది ఉన్నారో. లోపలికైతే వెళ్దాం రండి. చప్పుడు చేయకుండా వెళ్ళి లాస్ట్ బెంచ్లో కూర్చున్నాను.
Somebody must rest. And we have new breed of people with new uh, energies and new thought process. So we want to welcome that. I will be transitioning to us.
స్కూల్లో పిల్లల పాఠం విన్నట్టు ఎంత బాగా వింటున్నారో చూడండి కెన్యన్స్ అందరూ కూర్చొని. నేను వెళ్ళి లాస్ట్ బెంచ్లో కూర్చున్నాను. నా టేబుల్ మీద ఇదిగో ఆ బుక్ అలా పెన్ను అయితే పెట్టేశారు. నా టేబుల్ మీద ఒకటే కాదులేండి, అందరి టేబుల్ మీద బుక్ పెన్ను అయితే పెడతారు. వాళ్ళు చెప్పే పాయింట్స్ ఏమైనా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటే మనం నోట్ చేసుకుంటామని అలా పెడతారనమాట. ఒక వాటర్ బాటిల్ కూడా పెట్టారు. వన్స్ సెమినార్ హాల్లోకి వెళ్ళి కూర్చున్నామంటే ఇక అటు ఇటు కదలడానికి అయితే ఉండదు. వాళ్ళు చెప్పింది మొత్తం క్విక్ క్విక్ అనకుండా వినాల్సిందే. ఈ సెమినార్లో నాకేం పని అనుకుంటున్నారా? ఏం లేదండి, బయట కొన్ని కన్స్ట్రక్షన్ ప్రోడక్ట్స్ కంపెనీస్ చూపించారు కదా, ఆ కంపెనీకి డిస్ట్రిబ్యూటర్షిప్ చేస్తుంది మా కంపెనీ, అందుకోసం వచ్చానన్నమాట ఇక్కడికి. కామెంట్స్లో కెన్యాలో ఏ బిజినెస్ బాగుంటుంది అని అంటుంటారు కదా, కన్స్ట్రక్షన్ బిజినెస్ కూడా బాగానే ఉందండి కెన్యాలో. ఇక్కడ ఒక విషయానికి బాగా మెచ్చుకోవచ్చండి వీళ్ళని. ఎంత సిన్సియర్గా వింటున్నారో చూడండి. అసలు కొంచెం అటు ఇటు కూడా కదలట్లేదు. పిన్ డ్రాప్ సైలెన్స్ ఉందండి. ఒక్క చెప్పే ఆయన మాట తప్పితే ఇంకెవ్వరి మాట వినిపించట్లేదు. నేనైతే స్టార్టింగ్లో ఇంట్రెస్టింగ్గా కూర్చున్నాను కానీ లాస్ట్ లాస్ట్కి నాకు బోర్ కొట్టేసిందండి. ఎప్పుడెప్పుడు బెల్ కొడతారో వెళ్ళిపోదాం అన్నట్టు చూశాను. మొత్తానికి బ్రేక్ అయితే ఇచ్చారు. ఇదిగో రాగానే స్టాల్స్లోకి దూరేసాం. చిన్న పని కానిద్దాంలే అని ఇదిగో ఈ స్టాల్స్లో అక్కడ మనకి ఏమైనా సంబంధించిన ప్రోడక్ట్స్ ఉన్నాయా, న్యూ ప్రోడక్ట్ వచ్చిందా అని చెప్పి చూస్తా కూర్చున్నాను. మనకి స్టాల్స్లో ప్రోడక్ట్ ఏదైనా అర్థం కాకపోతే అక్కడ ఉన్న సేల్స్ మేనేజర్ అయితే మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, ఏది దేనికి సంబంధించింది ఎందుకు అనేది. సినిమా అయిపోగానే జనాలందరూ బయటకు వచ్చేసినట్టు అందరు ఇక వన్ బై వన్ వచ్చేసి ఆ స్టాల్స్ మీద పడ్డారు. ఇక అక్కడ ఎంక్వైరీలు అయితే మొదలైనవి.
స్టార్టింగ్లో చెప్పాను కదా సెమినార్ అయిపోగానే టీ స్నాక్స్ ఉంటాయని, అలాగా అందరూ వచ్చేసి టీ స్నాక్స్ అయితే తీసుకుంటున్నారు ఇక్కడ. బ్రేక్ టైంలోనే రచ్చరచ్చగా ఉంటుంది. ఒక్కొక్కళ్ళు బిజినెస్ ప్రపోజల్స్ అని, వాళ్ళ బిజినెస్ ఏంటని, వీళ్ళ బిజినెస్ ఏంటనేది ఎక్కువ ఇక్కడే నడుస్తుంటుంది టాపిక్స్ అన్నీ. అసలు సెమినార్లో కన్నా ఇక్కడే ఎక్కువ రచ్చ ఉంటుంది. ఫైనల్గా నేను కూడా ఒక కాఫీ తాగుదామని చెప్పి అక్కడ పెట్టాను. చూడండి ఎంత నీట్గా black tea, coffee, hot milk అని చెప్పి సపరేట్ సపరేట్గా పెట్టారు కదా. మనకేం కావాలో అది తను మనకి ఇస్తుందన్నమాట, సర్వ్ చేస్తారు ఇలాగా. ఇక్కడ ఆ మామ నన్ను కాఫీ బ్లాక్ కాఫీయా అని అడుగుతుంది. కాదు మిల్క్ పోయమని చెప్తున్నా. ఇక్కడ చాలామంది బ్లాక్ కాఫీ తాగుతారు. నాకైతే ఇక్కడ కొంతమంది కెన్యన్స్ పరిచయం అయ్యారు. వాళ్ళతో కూర్చొని కాఫీ తాగుతున్నా. గబగబా తాగేసి గబగబా ఆఫీస్కి వెళ్ళిపోవాలని. చాలామంది నాకు కామెంట్ చేశారండి, ఆఫ్రికాకి ఎందుకు వెళ్ళారు, అక్కడ రిస్క్ కదా అని చెప్పి. అది మన అపోహేనండి. వాళ్ళు మనతో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఇదిగో ఇక్కడ నేనైతే యూట్యూబ్కి ఒక ఫోటో దిగుతాను రండి అనగానే టప్పని వచ్చేసారు. అమ్మయ్య వచ్చిన పని అయిపోయింది కదా అని బయలుదేరుతుంటే ఈ అమ్మాయి ఆపేసి మీ లాంగ్వేజ్లో ఏమైనా రెండు పదాలు నేర్పించమంది. సరే రండి పోండి అని చెప్పా. అదే మాట రిపీట్ చేసింది నాతో పాటు. ఫైనల్గా మన Business Seminar అయితే ఇలా జరిగింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.